ఆరాధ్యకి తనకి స్కూల్లో అయితే అవార్డు ఇస్తూ ఉంటారు. అలా అవార్డు ఇస్తూ ఉంటే అది చూసి ఆరాధ్య ఇలా అంటూ ఉంటుంది, సార్ ఒక్క రిక్వెస్ట్, మా పేరెంట్స్ చేతుల మీదుగా నేను ఈ అవార్డుని అందుకోవాలనుకుంటున్నానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ అవని వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్షయ్ అవని వాళ్ళిద్దరినీ కూడా అక్కడ ఉన్న ప్రిన్సిపల్ అయితే పైకి రమ్మంటారు. ఇక ఆదర్శ దంపతులుగా మీరు మీ బిడ్డకి ఈ అవార్డు ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అవని వాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరి చేతుల మీదుగా ఆరాధ్యకైతే అవార్డుని ఇస్తారు. ఇక ఆరాధ్య అవార్డు తీసుకున్న వెంటనే అక్కడ ఉన్న ఒక వ్యక్తి ఇలా అంటూ ఉంటుంది, ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు అనుకుంటున్నట్టుగా ఇక్కడ అందరూ ఇలా అనుకుంటూ ఉన్నారు, వీళ్ళిద్దరూ కూడా ఆరా ఆదర్శ దంపతులు కాదు, వీళ్ళిద్దరూ కూడా వేరువేరుగా ఉన్నారు. ఆ అక్షయ్ అవని వాళ్ళిద్దరూ కూడా వేరువేరుగా ఉండి తన కూతుర్ని చూసుకుంటున్నారు. వీళ్ళు ఆదర్శ దంపతులు అంటే ఆదర్శ దంపతులకు చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అవని అక్షయ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న పల్లవి పార్వతి వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఇక పల్లవియే ఇదంతా కూడా జరి అందరి ముందు ఇలా అనేలా చేసింది. ఇక అక్కడ ఉన్న పల్లవి అయితే ఇప్పుడు అక్క ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక అవని ఏం మాట్లాడనుంది? If you like this video please subscribe.